ఈ జీవం నీవేగా నా దేవా, నా దేవా, నా సర్వం నీవే.
ప్రియమైన సహోదరి సహోదరులారా, మన రక్షకుడును ప్రభువును అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, దేవుని కృపను బట్టి యూట్యూబ్లో ఈ వాక్య ప్రచార కార్యక్రమాలు మొదలుపెట్టి ఇది ఎనిమిదవ ఎపిసోడ్. దేవుని కృపను బట్టి మీ అందరికీ పరిశుద్ధ గ్రంథంలోని అనేక వాక్యాలు, ప్రత్యేకించి రాకడకు సంబంధించి, ఆ రాకడ సందర్భంగా మనం సిద్ధపడవలసినటువంటి ఆవశ్యకతను గూర్చి పరిశుద్ధ గ్రంథములో దైవజనులు, ప్రవక్తలు పేర్కొన్నటువంటి అనేక అంశాలను మీ ముందుకు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాను. దేవుడు నాకు ఆయుష్ ఇచ్చి, అలాగే దేవుని రాకడ మరికొంత జాప్యం అయితే ఈలోగా దేవుని కృపను బట్టి మరిన్ని సందేశాలను పరిశుద్ధ గ్రంథంలో నుంచి అనేక విషయాలను మీకు తెలియపరచడానికి, తద్వారా మీరు నేను మనందరము దేవుని కృపకు పాత్రులమై పాపము నుంచి, శాపము నుంచి, లోక బంధాల నుంచి విడుదల పొంది దేవుని ప్రత్యక్షతను పొందగలిగేటటువంటి ఆ మహాకృపను పొందటానికి మనందరము విశ్వాసంతో, నిరీక్షణతో దేవుని మార్గంలో కొనసాగుదాం. ఇవాళ చెప్పుకునేటటువంటి వాక్యం ఏంటంటే, సమయం విలువైనది. దేనినైనా మనము వెనక్కి తీసుకురాగలము. రెండే రెండు, కాలము, ప్రాణము. గడిచిపోయిన సమయంలో ఒక్క నిమిషాన్ని కూడా మనము వెనక్కి తీసుకురాలేము. అలాగే మనిషి ప్రాణాన్ని మనము వెనక్కి తీసుకురాలేము. కారణం ఏంటంటే అవి రెండు కూడా దేవుని చేతిలో ఉన్నటువంటివి, దేవుని కృపను బట్టి ఉండేటటువంటి. యెహోషువ యుద్ధం చేసేటప్పుడు, ప్రభువా ఇంకా కొంతసేపు నాకు వెలుగునిస్తే ఈ సైన్యాన్ని ఈరోజే అంతం చేస్తాను అన్నప్పుడు దేవుని కృపను బట్టి ఆ రోజు సూర్యుడు అలాగే ఆగిపోయాడు, చంద్రుడు అలాగే ఆగిపోయాడు. యెహోషువ ఇశ్రాయేలు జనాంగం తరపున యుద్ధం చేసి శత్రువులను జయించి ఇశ్రాయేలు రాజ్యాన్ని స్థాపించడానికి కారణమయ్యాడు. అంటే ఎందుకు నేను ఈ ఉదాహరణ చెప్పానంటే, సమయము ప్రాణము రెండు దేవుని ఆధీనమైనది. అలాగే హిజ్కియా కూడా మరణం సంభవించింది, పుండు పుట్టింది, చనిపోతాడని ప్రవక్త వచ్చి యెషయా చెప్పి వెళ్ళాడు. ఆయన గోడ వైపు తిరిగి, నేను నీ వాక్యానుసారం జీవించాను కదా, నీ చిత్తానుసారం జీవించాను కదా, నీ ధర్మశాస్త్ర ప్రకారం నేను కార్యాలు నిర్వహించాను కదా, నన్ను ఎందుకు మరణానికి అప్పగిస్తున్నావు అని ఏడ్చితే, ఇంకా యెషయా గారు ఆ కోట ప్రాంగణం దాటి వెళ్ళలేదట. ప్రభువు కనిపించి వెళ్ళి హిజ్కియాని బ్రతికిస్తున్నానని చెప్పు అంటే మళ్ళీ యెషయా గారు వెనక్కి వచ్చి, ఇదిగో దేవుడు నీ ప్రార్థన ఆలకించాడు, దేవుడు నీ యొక్క రోదనను విన్నాడు, నీ యొక్క వేదనను గమనించాడు, ప్రభువు తన ప్రేమను బట్టి కృపను బట్టి నీకు పదిహేను సంవత్సరాలు జీవితాన్ని ప్రాణాన్ని ఆయుష్నిస్తున్నాడు అని చెప్పాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, గమనించండి, సమయము ప్రాణము రెండు దైవ చిత్తములై ఉన్నది. అలాగే ఇక్కడ అపోస్తలుడు మన పరిశుద్ధుడైనటువంటి పౌలు గారు ఎఫెసీయులకు రాసిన గ్రంథము ఐదవ అధ్యాయంలో పదిహేనవ వచనం నుంచి పద్దెనిమిది వచనాలు ఇవాళ మనం ధ్యానాంశంగా స్వీకరిద్దాం. ఎందుకంటే ఇక్కడ దేవుడి రాకడ గురించి, మనిషి సిద్ధపాటు గురించి. ఒకవేళ దేవుడు ఇప్పుడే రాడండి, ఇంకొక రెండు వందల సంవత్సరాలకు రావచ్చు, లేకపోతే ఇంకొక వెయ్యి సంవత్సరాల తర్వాతే రావచ్చు అనుకుందాం. దేవుడు రాకడ ఆలస్యమైంది, అమ్మయ్యా ఓకే, మరి నేను బతుకుతానా అన్ని సంవత్సరాలు? లేకపోతే మీరు బ్రతుకుతారా? లేకపోతే ఎవరైనా ఈ లోకంలో అన్ని సంవత్సరాలు జీవించగలుగుతారా? లేదు కదా. దేవుని రాకడ ఇవాళైనా రేపైనా ఎప్పుడైనా కా నీ మరణం నా మరణం మాత్రము అనివార్యం. అది ఎప్పుడు మన చేతిలో లేనిది, ఇప్పుడే మనం చెప్పుకున్నాం. సో మరణం అనేది అనివార్యమైనప్పుడు, నీ ఆయుష్ అనేది అల్పమైనప్పుడు, మరి నువ్వు దేవుని రాకడ ఉందని దాని ఆయన వస్తాడు కనుక నేను సిద్ధపడాలనే ఆలోచన అనేది it is not at all correct. మనకు కావాల్సింది ఏంటంటే, మనకున్నటువంటి ఆయుష్ కాలంలో, మనం జీవించే జీవిత కాలంలో మనల్ని మనం సరి చేసుకుంటూ ఎప్పుడు మరణం వచ్చినా ఎలా వచ్చినా are we ready to face it? ఇది కదా ఒక క్రైస్తవుడికి ఉండాల్సిన విశ్వాసము, నిరీక్షణ. కాబట్టి మనము దేవుని రాకడ వస్తుందని నమ్ముతున్నాం, రావాలని కోరుకుంటున్నాం. కానీ చాలామంది ప్రార్థన చేస్తున్నారు, ప్రభువా నీ రాకడ అప్పుడే వస్తే ఇంకా ఎంతోమంది మారు మనసు పాపక్షమాష పాపక్షమాపణ పొందక నైనా వారు నరకాగ్ని పాలయ్యే పరిస్థితి ఉంది, మరికొంతకాలం ఓపిక పట్టండి. దైవజనులు ప్రార్థన చేస్తున్నారు. ప్రభువే స్వయంగా తన తండ్రితో, నా తండ్రి మరికొంత సమయం ఇవ్వు, ఇదిగో నీ బిడ్డలు మరికొంత కాలం ఇస్తే ఇంకా ఎవరన్నా మారుతారేమో, ఇంకా ఎవరన్నా రక్షణ పొందుతారేమో అనేటటువంటి విజ్ఞాపన చేస్తున్నాడని మనం పరిశుద్ధ గ్రంథంలో చదువుకుంటున్నాం. కనుక రాకడనేది పక్కన పెట్టండి, మన సిద్ధపాటుని కలిగి ఉందాం. At any time, at any reason, మనం ఎప్పుడు ఎలా ఏ రీతిగా చనిపోయినా are we ready to face the God? దేవుని ఎదుర్కొనటానికి మనం సిద్ధంగా ఉన్నామా?
అది మనకు కావలసినటువంటి సిద్ధపాటు అది. అంతేగాని ఉద్యోగం వస్తేనే నేను చదువుతాననేది కాదు. చదువు అనేది your బేసికల్ డ్యూటీ. నువ్వు చదువు, చదివిన తర్వాత నీకు ఉద్యోగం, ఏ ఉద్యోగం వస్తుందో ఎలా వస్తుందో అనేది ఆ తర్వాత. చదవకుండానే అది వస్తేనే నేను చదువుతానని కూర్చుంటే వాడిని మూర్ఖుడు అంటారు. అలాగే మనములో దేవుని విషయంలో, ఈ లోక విషయంలోనే మనం అంతా ఆ చిన్న చిన్న విషయాలకి మనం ఎదుటివాడిని వాడు మూర్ఖుడు, వాడు అలాంటి వాడు, ఇలాంటి వాడు అనే పరిస్థితుల్లో, మరి దేవుని విషయంలో దేవుని యొక్క మహిమ ఐశ్వర్యంలోనికి మనం ప్రవేశించే విషయంలో మరింత జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి మనము ఇక్కడ పౌలు గారు ఏం చెబుతున్నాడో చూద్దాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదిహేనవ వచనం నుంచి పద్దెనిమిదవ వచనం వరకు చదువుకుందాం. దినములు చెడ్డవి, ప్రారంభం ప్రారంభమే. పౌలు గారు చాలా సూటిగా స్పష్టంగా మాట్లాడతాడు. అది కష్టము కానీ నష్టము కానీ నీకు మేలుకరం కానీ కీడు కానీ కలిగించేది ఏదైనప్పటికీ దేవుని మాట ఎంత స్పష్టంగా ఉంటుందో పరిశుద్ధుడైన పౌలు గారు మనకిచ్చేటటువంటి, మనకి చెప్పేటటువంటి మాటలు కూడా అంత స్పష్టంగా అంత నిక్కచ్చిగా ఉంటాయి. కనుక ఇక్కడ ఏమంటున్నాడంటే పౌలు గారు, దినములు చెడ్డవి గనక మీరు సమయమును పోనీయక సద్వినియోగం చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్టు జాగ్రత్తగా చూసుకొనుడి. ఇదే మనము ఊహ తెలిసిన కాడి నుంచి చనిపోయేదాకా ఏం చేయాలో ఈ ఒక్క వాక్యంలో చెప్పేశాడు పౌలు గారు. ఏమంటున్నాడు? దినములు చెడ్డవి. ఎందుకు చెడ్డవి? ఎందుకు చెడ్డవి? దినము అదే ఇరవై నాలుగు గంటలు, అదే పగలు, అదే రాత్రి, అదే ప్రకృతి, అదే చెట్లు, అదే గాలి, అదే నీరు, అన్నీ అలాగే ఉన్నాయి. మరి దినములు చెడ్డవేంటి? ప్రభు అయిన యెహోవా దేవుడు ఈ భూమిని చేసినప్పుడు, ఈ ఆకాశాన్ని నిర్మించినప్పుడు, ఈ సముద్రాలను నిర్మించినప్పుడు, వేరు చేసినప్పుడు, వీటన్నప్పుడు భూమి ఎలా ఉందో, సమయం ఎలా ఉందో అన్నీ అలాగే ఉన్నాయి కదా. మరి దినములు చెడ్డవేంటి? దినములు చెడ్డవి కాదు. ఈ యొక్క దినానికి ఎవరి కోసమైతే ఏర్పాటు చేశాడో ఆ మనిషి బ్రతుకు చెడ్డదైపోయింది, ఆ మనిషి బుద్ధి చెడ్డదైపోయింది, ఆ మనిషి ప్రవర్తన చెడ్డదైపోయింది. చెడ్డదైపోయి ఏం చేశాడు? మొత్తాన్ని కలుషితం చేశాడు. భూమిని కలుషితం చేశాడు, ఆకాశాన్ని కలుషితం చేశాడు, నీటిని కలుషితం చేశాడు, అన్నిటినీ కలుషితం చేశాడు. కాబట్టి హెచ్చరిక ఏంటి? దినములు చెడ్డవి. Because of human being, మనిషి వలన, మనుషుల వలన భూమి దినములు మొత్తం చెడ్డవైపోయినాయి. ఎందుకని? దినము అనేది నీకోసం నా కోసం ఏర్పాటు చేయబడిందండి.
మనిషి పని చేయటం కోసం పగలు, విశ్రాంతి తీసుకోవటం కోసం రాత్రి దేవుడు ఏర్పాటు చేశాడు. అలా ఏర్పాటు చేసిన దినము మన ప్రవర్తన వల్ల, మన క్రియల వల్ల భ్రష్టత్వానికి లోనైంది. అదే చెప్తున్నాడు పౌలు గారు, దినములు చెడ్డవి గనక మీరు సమయం పోయి, don't waste your valuable time which is given by the God. దేవుడు నీకు ఇచ్చినటువంటి విలువైన సమయాన్ని పోనిస్తే రాదు. అదే చూడండి, చదువుకునే పిల్లోడు టెన్త్ క్లాస్ ఒకనొక రోజుల్లో, ఇప్పుడంటే సప్లిమెంటరీలు అని, బెటర్మెంట్లు అని, లేకపోతే ఇంకొక ఎగ్జామ్స్ అని ఇంకొక ఎగ్జామ్స్ అని ఇప్పుడు ఉన్నాయి. కానీ పూర్వపు రోజుల్లో మేము చదువుకునే రోజుల్లో ఒక మనిషి టెన్త్ క్లాసు ఫెయిల్ అయితే ఇక వాడు అంతే. ఎందుకని మళ్ళీ టెన్త్ క్లాస్ పరీక్షలు రాయాలంటే సంవత్సరము ఆగాల్సి ఉండేది. ఆ సంవత్సరం లోపల వీడు ఆ చదువుకు దూరం అయిపోయాడు, పని పాటలు లేక గ్రామాలలో ఏదో ఒక రకమైనటువంటి జీవితానికి అలవాటు పడేవాడు, ఇక వాడికి చదువు లేకుండా పోయేది. అలాంటి పరిస్థితులు ఒకప్పుడు ఉండేవి. కనుక విలువ ఆ విలువైన సమయం ఆ వన్ ఇయర్ వేస్ట్ అయిపోయేసరికి ఇక వాడి జీవితంలో మళ్ళీ చదువు అనే దానికి రాలేక వాడు పని చేసుకోవటానికి, కూలికో అది కూడా చేయడానికి పనికి రాకనో అలాగా తయారైనటువంటి వాళ్ళు కొన్ని లక్షల మంది ఉన్నారు పూర్వకాలంలో. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, ఆ రోజుకైనా ఈ రోజుకైనా సమయము విలువైనది. కనుక ఏమంటున్నాడంటే సమయమును పోనీయక సద్వినియోగం చేసుకోండి. సరే, లోకరీతిగా సమయము మన జీవితంలో మనం వేస్ట్ చేసుకున్న వేరే వేరే విషయాల్లో నష్టపోయినా ఇబ్బంది లేదు. దేవుని విషయంలో, దేవుని సన్నిధికి చేరే విషయంలో, ఆ రక్షణ పొందే విషయంలో నువ్వు నిర్లక్ష్యంగా ఉంటే ఎట్లా? బుద్ధి కలిగిన కన్యకలు, బుద్ధి లేని కన్యకలు ఇద్దరు కన్యకలే. అంటే ఇద్దరు కూడా దేవుని కృపకు పాత్రులైన బిడ్డలే. But what is the difference? బుద్ధి కలిగిన కన్యకలని ఎందుకన్నాము, బుద్ధి లేని కన్యకలని ఎందుకన్నాము? వారు ముందు చూపుతో, ముందు జాగ్రత్తతో ఒకవేళ ఆ యొక్క పెళ్లి కుమారుడు రావటం ఆలస్యమైతే పరిస్థితి ఏంటని దాని గురించి ముందుగా ఆలోచించి యోచించి తమతో పాటు నూనెని తెచ్చుకున్నారు. ఈ బుద్ధి లేని కన్యకలు ఆయన అర్ధరాత్రి ఎందుకు పెళ్లి చేసుకుంటాడు, తెల్లారగట్ట ఎందుకు పెళ్లి చేసుకుంటాడు, జనమంతా మెలకువగా ఉన్నప్పుడే చేసుకుంటాడు కదా అనే ఉద్దేశంతో పెద్దగా నూనె గురించి పట్టించుకోక ఆ పూటకు సరిపోయే వరకు ఆ దీపంలో నూనె పోసుకొని తెచ్చుకున్నారు. ఏమైంది? పెళ్లి కుమారుడు రాక ఆలస్యమైంది. బుద్ధి కలిగిన కన్యకలేమో ఆ రాజు ఆ పెళ్లి కుమారుడు రాక బోరధ్వని విని సిద్ధపడి ఆ నూనె పోసుకొని తమ దివిటీలు వెలిగించుకొని ఆ పెళ్లి కుమారుడితో పాటు ఆ యొక్క మందిరంలోని ప్రవేశించగలిగారు. దివిటీలు ఆరిపోయినటువంటి బుద్ధి లేని కన్యకులు బయటే ఉండిపోయారు. కానీ వీళ్ళు విశ్వాసులే, వాళ్ళు దేవుని ఎరిగిన వాళ్ళే, వీళ్ళు దేవుడు. What is the difference? సిద్ధపాటు ఇక్కడ లేదు. రాబోయేటటువంటి విపత్తుని ఏ పరిస్థితులు వస్తాయో వాటిని అంచనా వేసి దాని కొరకు సిద్ధపడే పరిస్థితి ఇక్కడ లేదు. వారు సిద్ధపడి ఉన్నారు కాబట్టి సిద్ధపడిన వారు లోపలికి వెళ్ళారు. అంటే ఆత్మదీపము వాళ్ళు ఆరిపోకుండా కాపాడుకోగలిగారు కాబట్టి ప్రభు సన్నిధికి చేరుకోగలిగారు. ఇక్కడ ఆత్మదీపం ఆరిపోయింది.
అంటే ఒకసారి మనం దేవుని కృపను బట్టి ఆత్మను వెలిగించుకుంటే అది నిరంతరము వెలుగుతూనే ఉండాలి, దేవుని సన్నిధి చేరే వరకు వెలుగుతూనే ఉండాలి. కానీ మన అశ్రద్ధ వల్ల, సోమరితనం వల్ల ఆ దీపాన్ని ఆపేసుకుంటే మన యొక్క ఆత్మ చచ్చిపోతుంది. ఆత్మ ఎప్పుడైతే దేవుని విషయంలో చనిపోతుందో నీవు అగ్ని గంధకాలకి, పాతాళానికి పాత్రవుతావు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, గమనించండి, దినములు చెడ్డవి గనక మీరు సమయమును పోనీయక సద్వినియోగం చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూసుకోండి. Take care of yourself. నీ గురించి నువ్వే. ఎందుకంటే రక్షణ అనేది వ్యక్తిగతం. ఎవరో చెప్తే నీకు రాదు, ఎవరో నీ కోసం ప్రార్థన చేస్తే రాదు. మార్పు వస్తుంది కానీ రక్షణ రాదండి. నా కోసము నా కుటుంబం ప్రార్థన చేసి తద్వారా నేను నా పాడు జీవితాన్ని వదులుకొని నేను దేవుని సన్నిధికి రావచ్చు, కానీ రక్షణ రాదు. రక్షణ ఎవరు సంపాదించుకోవాలి? నేనే సంపాదించుకోవాలి. ఎవరికి వాళ్ళు సంపాదించుకోవాలి. కాబట్టి ఇక్కడ ఏమంటున్నాడంటే, అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూసుకొనుడి. తర్వాత ఏమంటున్నాడు? ఇందు నిమిత్తము మీరు అవివేకులు కాక ప్రభు యొక్క చిత్తమేమిటో గ్రహించుకొనుడి. అవివేకం, అన్నీ నాకే తెలుసు. ఒక స్థాయికి రాగానే మనిషికి వచ్చేటటువంటిది ఏంటంటే ఇగో, అహం. దానికి తగ్గట్టు మన పక్కన వాళ్ళు వీళ్ళు చేరతారు. వాడు తెలియగలవాడు, ఈ అమ్మాయి తెలియగలిగింది వాళ్ళు. ఈ మాటలు మనల్ని ఏం చేస్తాయంటే ఆ సాతానుడు మనల్ని మైండ్ బ్లాక్ చేసేస్తాడు. అందువల్ల ఏంటంటే ఒక అహం వస్తుంది, నేను చాలా తెలియగలవాడిని, నేను చాలా తెలియగలిగేదాన్ని అని ఒక భ్రమలు బ్రతుకుతూ ఏం చేస్తామంటే అజ్ఞానంగా, మూర్ఖంగా మనకి ఏం తోచింది అది చేస్తూ ఉంటాం. ఎందుకని తెలియగలం కాబట్టి చెల్లుబాటు అవుతుంది. కానీ గమనించండి, దేవుని విషయంలో లోకము తెలివి వెర్రితనం. దేవుని దృష్టిలో ఈ లోకపు తెలివి వెర్రితనము. కాబట్టి ఈ లోకపు జ్ఞానాన్ని చూసో పక్కన వాళ్ళు పొగిడిన దాన్ని బట్టి అతిశయపడ్డావా, నీవు తప్పనిసరిగా నరకానికి వెళ్తావు, నిన్ను ఇంకెవరు కాపాడలేరు. కాబట్టి అదే చెప్తున్నాడు, అవివేకుల వలె కాక ప్రభువు యొక్క చిత్తం ఏమిటో గ్రహించుకోండి. ఆయన మనసు తెలుసుకోండి. ఆయన మనసు ఎక్కడుంది? ఇదిగో పరిశుద్ధ గ్రంథంలో. ప్రభు మనసు ఎక్కడుంది? పరిశుద్ధ గ్రంథంలో ఉంది. ఆయన ఏం చెప్తున్నాడో, మనం ఎలా ఉండాలో ఆ హెచ్చరికలన్నీ ఇదిగో ఇక్కడ ఉన్నాయి. ఆయన చిత్తం ఏమిటో పరిశుద్ధ గ్రంథంలో ఉంది. You must follow the scripture of Holy Bible. ఆ పరిశుద్ధ గ్రంథంలోని వాక్యాలను పాటించావంటే ఆటోమేటిక్గా ప్రభు చిత్తం ఏమిటో తెలుస్తుంది. ఆయన చిత్తం ఎరిగి నువ్వు నడుచుకుంటే ఇక నీకు నరకం అనే ఆలోచన ఎందుకు వస్తుంది? సాతానుడు బంధనాలను నువ్వు ఎక్కడ చిక్కుకుంటావు? అవకాశమే లేదు. ఎటు చూసినా ప్రభు వెలుగు, ప్రభు వాక్యపు వెలుగు నిన్ను ఆయన సన్నిధికి నడిపిస్తుంది. కాబట్టి దేవుని ప్రభు యొక్క చిత్తమేమిటో గ్రహించుకొనుడి. మూడోది ఇక్కడ కొంచెం ఒక మాట, మద్యముతో మత్తులై ఉండకుడి, దానిలో దుర్వ్యాపారము కలదు. ఇవాళ మనం చూస్తున్నాం, ఇది మనం అందరము ఇప్పుడు బాగా పాపులర్ ఏంటంటే తాగనివాడు పనికిమాలినవాడు అనేటటువంటి స్టేజ్కి వచ్చేసింది సొసైటీ. చిన్నపిల్లలు ఆ టెన్త్ క్లాసు దగ్గర నుంచి మొదలేస్తే అందరూ అదొక అది మన సంస్ అదేది మన ఒక సంస్కృతిలో భాగంలాగా త్రాగుడైపోయింది. మగపిల్లలే కాదు, చదువుకునే అమ్మాయిలు పల్లెటూరులో కూడా మనము అనేక ప్రా విషయాలు అనేక ప్రాంతాల గురించి వింటూ ఉన్నాం. ఇవన్నీ ఏమైపోయినాయి అంటే అదొక పెద్ద గొప్ప అది సంస్కృతిలాగా, తాగకపోతే వాడిని పిచ్చోళ్ళలాగా తాగ అలాంటి స్టేజ్కి వచ్చేసామండి. ఒకప్పుడు తాగితే ఎవడన్నా ఊర్లో ఒకడారా తాగితే వాడిని చూసి తాగిపోతే వాడు వాడి జోలికి బాగువాడు పనికి వాళ్ళోడు అని. ఇవాళ తాగనవాడిని చూసి వాడు తాగటం కూడా రాదు అనే పరిస్థితికి వచ్చేసి చూడండి ఎంత మార్పు వచ్చింది. దినములు చెడ్డవి. ఒకరోజు తాగిన వాడిని చూసి పనికి మాలినోడు అన్నారు, ఇవాళ తాగని వాడిని చూసి పనికి మాలినవాడు. ఒకప్పుడు ఇంట్లో మౌనంగా మర్యాదగా ఉండే స్త్రీని చూసి మంచిదన్నారు. ఇవాళ అలా ఉంటే దీనికి అసలు లోకమే తెలియదు, ఏదో ఒక ఇది దాన్ని ఏమంటాం, ఒక దీంట్లో ఉన్నటువంటి అమ్మాయిలాగా ఉంటుంది అనే పరిస్థితి. అంటే విచ్చలవిడితనం అయిపోయింది లోకము. దినములు చెడ్డవి, మారిపోయారు మనుషులు, మారిపోయారు. కుటుంబాల్లో బంధాలు అనుబంధాలు లేవు, ప్రేమ ఆప్యాయతకి స్థానమే లేదు. అంతా ఇంటిలోనే ఒకరినొకరు మోసం చేసుకునే పరిస్థితులు ఉన్నాయి. కనుక దినములు చెడ్డవి, టేక్ కేర్ అని ప్రభు వాక్యం మనల్ని హెచ్చరిస్తుంది. ఈ మత్తులై ఉండటం ఇది మన సంఘంలో ఒక భాగమైపోయింది. కుటుంబాల జీవితాల కుటుంబాల పతనం అవటానికి, మనుషుల జీవితాలు నాశనం అవటానికి, అకాల మరణాలకి, అనారోగ్యాలకి కారణభూతమైనటువంటి ఈ మద్యము తనని తాను నాశనం చేసుకోవటమే కాక తన ద్వారా తన కుటుంబం కూడా నాశనం అయ్యే పరిస్థితుల్ని మనం ఇవాళ చూస్తున్నాం. కాబట్టి దీని గురించి ప్రత్యేకంగా చెప్తున్నాడు, మద్యములో మత్తులై ఉండకుడి, దానిలో దుర్వ్యాపారము కలదు. దీంట్లో ఎంత భయంకరమైన శాపం ఉందంటే దొంగతనం చేయడానికి తాగుడే కారణం అవుతుంది. ఒక స్త్రీని బాగా ఏదైనా చేయడానికి కారణం త్రాగుడే అవుతుంది. ఇంట్లో దొంగతనాలకి, అలాగే నోటికొచ్చిన బూతులు తిట్టడానికి, తగాదాలకి, ఎదుటి వాళ్ళ మీద దుర్భాషలాడటానికి, ప్రతి చెడు క్రియకి ఈ మద్యము మధ్య కారణమయ్యే పరిస్థితులు ఉన్నాం. కాబట్టి మద్యం అనే దానికి మనం ఎంత దూరంగా ఉండాలో ప్రభు వాక్యం మనం హెచ్చరిస్తుంది. ప్రియులారా గమనించండి, మత్తులై ఉండకూడి. ఎందుకని దాంట్లో దుర్వ్యాపారం ఉంది. అది తాగిన తర్వాత నీ ప్రవర్తన నీ హ్యాండ్ ఓవర్లో ఉందో, నీ చేతిలో ఉండదు, నువ్వు ఏం చేస్తున్నావో, ఎలా ప్రవర్తిస్తున్నావో తెలియదు. అంతా పోయినాక, మత్తు దిగినాక ఏడ్చినా ప్రయోజనం.
ఇది ప్రత్యేకించి ఎక్కువగా ఈ క్రైస్తవులు అనబడేటటువంటి వారిలో, అలాగే హైటెక్ కల్చర్ అనబడే వారిలో, మనం ఇప్పుడు హైదరాబాద్ నగరంలో వీళ్ళు డ్రంక్ అండ్ డ్రైవ్ అప్పుడు చూస్తూ ఉన్నాం. అమ్మాయిలు, చదువుకునే పిల్లలు, పెద్ద పెద్ద వాళ్ళ పిల్లలు అలా బుక్ అయ్యి అలా మత్తులో ఉండి వారి పరిస్థితులు మనం గమనిస్తున్నాం. ప్రియమైనటువంటి వారి సహోదరి సహోదరులారా, తల్లిదండ్రులైన మీరు, మనము మన బిడ్డల్ని జాగ్రత్తగా పెంచుకోవాలి. అలా పెంచుకోవాలంటే ముందు మనము ఆ వ్యసనానికి బానిసలం కాకుండా ఉండాలి. ఇది మనందరము మనసులో పెట్టుకోవాల్సిన విషయం. ఆఖరిగా ఏమంటున్నాడంటే, దానిలో దుర్వ్యాపారం ఉంది, అయితే ఆత్మపూర్ణులై ఉండుడి. దానిలో నుంచి నువ్వు బయటపడాలన్నా ఈ యొక్క దినములు చెడ్డవి గనక నిన్ను నువ్వు జాగ్రత్త చేసుకొని దేవుని కృపకు పాత్రులయ్యే విధంగా నీ మార్గాన్ని సరి చేసుకుంటూ పాపము నుంచి, శాపము నుంచి, భ్రష్ట జీవితాన్ని నుంచి నువ్వు బయటపడి దేవుని పాదాల చెంతకు చేరి నీవు ఆయన కృపకు పాత్రులై రక్షణ పొంది ఎప్పుడు మరణం వచ్చినా నాకేం దిగులు లేదు, I'm ready. ఎందుకని నేను ఇక్కడే చచ్చిపోతున్నాను, శరీరపరంగా నేను ఇక్కడే చచ్చిపోతున్నాను, బట్ ఇది నా శాశ్వత మరణం కాదు, నేను నా ప్రభు దగ్గరికి వెళ్తున్నాను, అక్కడ నా జీవం, అక్కడ నా శాశ్వతమైనటువంటి జీవితం అనే భావన కనుక మనం పొందగలిగామంటే ఇదిగో ఆత్మపూర్ణులై ఉండుడి. ఆత్మపూర్ణత ఎప్పుడు మన హృదయంలో దేవుని యొక్క పరిశుద్ధాత్మ వెలుగుతూ ఉండాలి, మన జీవితాన్ని వెలిగిస్తూ ఉండాలి, మన ఆలోచనలు, మన ప్రవర్తనను వెలిగిస్తూ ఉండాలి. దేవుని వైపు, దేవుని సన్నిధికి నడిపించేదానిగా ఆ యొక్క వెలుగు మన హృదయంలో, మన ఆత్మలో ఉంటే నిన్ను ఏ శోధన, ఏ సాతాను నిన్ను తొట్రిల్ల చేయదు, నిన్ను పడవేయదు, నిన్ను పతనము చేయదు, నిన్ను తాను కోరుకుంటున్న నరకాగ్నికి తీసుకెళ్ళలేదు. కాబట్టి ఈ విషయాన్ని గమనించి ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మనల్ని మనం సరి చేసుకుందాము. ఎవరి రక్షణ వాళ్ళది, ఎవరి జీవితము వాళ్ళది. కాబట్టి దేవుని కృపకు పాత్రలై మీరందరూ ఈ రక్షణ స్వాస్థ్యాన్ని పొందాలి. ఎందుకంటే దినములు చెడ్డవి అని చెప్పేసి వాక్యం హెచ్చరిస్తుంది. కనుక ఈ కొద్ది మాటలు దేవుడు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును కాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన నా తండ్రి, కృప కలిగిన నాయన, ఈ వాక్యం ద్వారా నాయన రోజులు ఎంత భయంకరంగా ఉన్నావో నాయన, మద్యపానం అనేది ఎలా జీవితాలు నాశనం చేస్తుందో, దాని ద్వారా ఎన్ని నాయన నష్టాలు ఉన్నాయో మీ వాక్యం సెలవిస్తుంది. అలాగే నాయన అంత్య దినముల్లో మేము ఎలా జీవించాలో, మా జీవితాలను మేము ఎలా సరి చేసుకొని మీ కృపకు పాత్రలై మీ సన్నిధి చేరటానికి మా యొక్క జీవితాలను వెలుగుబాటులో నడిపించుకోవాలో, ఏ రీతిగా ఆత్మ ఆత్మపూర్ణులమై నీ కృపకు పాత్రలు కావాలో మీ వాక్యం సెలవిచ్చుటగా ఆ రీతిగా జీవించుటకు మీ కృప మాకు దయచేయండి. మీ పరిశుద్ధాత్మ కాపుదల మాకు అనుగ్రహించి ఆ రీతిగా నడిచిన మీ సన్నిధికి చేరుటకు మమ్మల్ని సిద్ధపరచండి. ఈ కొద్ది మనములు యేసునామమున ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.